హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే ఫేస్ ప్యాక్ అనేది ఒకటైతే చూపిస్తాను. మనకి సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. మనకి ఈ ఎండల వల్ల మన స్కిన్ అనేది ట్యాన్ పట్టేస్తూ ఉంటుంది. అలానే ఎక్కడ పడితే అక్కడ మనకి బ్లాక్ స్పాట్స్ అనేవి వచ్చేస్తాయి. మెడ చుట్టూ నల్లగా రావడం, పిగ్మెంటేషన్, ఇట్లా రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఎండలో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. వాటిని ఇంట్లో న్యాచురల్గా ఎలా మనం తగ్గించుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. అన్నీ కూడా మన హోమ్ రెమెడీసే అనమాట. ఏది కూడా మనం ప్యాక్స్ కానీ లేకపోతే వేరే ప్రొడక్ట్స్ కానీ ఏది యూజ్ చేయకుండా ఇంట్లో దొరికే వాటితో ఎలా అయితే మనం స్కిన్ని కాపాడుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ప్రతి టిప్ కూడా మీకు అర్థమవుతుంది. అలానే ఎలా ఫాలో అవ్వాలనేది కూడా తెలుస్తుందండి. ఇప్పుడైతే సూపర్ హెయిర్ ఫేస్ ప్యాక్ అనమాట. అది హెయిర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు మాస్క్ లాగా, కొన్ని ఇంగ్రీడియంట్స్ మార్చుకుని. అదే ఇది ఫేస్కి అయితే చాలా యూజ్ అవుతుంది, చాలా బాగా. అదేంటనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
మన ఫేస్ ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బనానా అలానే హనీ అండి. ఈ రెండింటితో మనం ఫేస్ ప్యాక్ రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి బాగా పండిన అరటిపండు సగం అయితే తీసుకుంటున్నాను. దీన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలండి. మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇట్లా స్పూన్తో అయినా మెదుపుకోవచ్చు. ఇట్లా బాగా పేస్ట్ లాగా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ తేనె అయితే యాడ్ చేస్తున్నానండి. హనీ అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు. ఆర్గానిక్ హనీ అయితే ఇంకా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి స్కిన్లో. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. మన ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయిందండి.
ఫ్రెండ్స్, ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూసాం కదా. ఇప్పుడైతే ఇది ఫేస్కి అయితే అప్లై చేసుకుని అయితే మీకు చూపిస్తానండి. ఒకసారి అయితే నేను ఫేస్ని అయితే వాష్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే ఏ ఫేస్ ప్యాక్ అన్నా వేసుకోవాలంటే కనుక ఫేస్ మాత్రం ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి. క్లెన్సింగ్ చేసుకోవచ్చు, అట్లనే మనకి స్క్రబ్బింగ్ కూడా చేసుకుని ఫేస్ ప్యాక్ వేసుకుంటే కనుక మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూడండి, ఫేస్ ప్యాక్ మొత్తం నేనైతే ఫేస్కి క్రీమ్ రాసుకుని పౌడర్ అప్లై చేశాను. అదైతే వాష్ చేసేస్తున్నా. ఒకసారి అయితే తుడిచేస్తాను. ఇప్పుడైతే ఫేస్ ప్యాక్ అనేది వేసుకుందాం.
ఈ ప్యాక్ వల్ల మన స్కిన్కి ఉపయోగం ఏంటంటే కనుక బనానాలో మనకి చాలా రకాల పోషకాలు అయితే ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా మనకి రెటినాల్ అనే కెమికల్ ఉంటుందన్నమాట. ఈ రెటినాల్ వల్ల ఉపయోగం ఏంటంటే కనుక మనకి డార్క్ స్కిన్ని లైటన్ చేయడంలో హెల్ప్ చేస్తుందండి. ఎండలో తిరిగి స్కిన్ అంతా కూడా డల్గా అలానే నల్లగా అయిపోతుంది కదా, మచ్చలు మచ్చలుగా ఉంటుంది.
అంటే చర్మాన్ని క్లాత్ కప్పినంతసేపు అక్కడ వైట్గా ఉంటుంది, మిగిలిన ప్లేస్ అంతా కూడా మనకి బ్లాక్గా అయిపోతుంది. ఇది అప్లై చేయడం వల్ల ఆ డార్క్గా ఉన్న స్కిన్ అంతా కూడా లైటన్ అవుతుంది అనమాట. అట్లనే ఇందులో మనకి బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే కనుక మన చర్మ కణజాలాన్ని పాడవకుండా ఎప్పుడూ హెల్తీగా అయితే ఉంచుతుంది. అట్లనే ఇందులో మనకి ఈ విటమిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ విటమిన్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే కనుక మన చర్మం అనేది మృదువుగా చేస్తుంది, అట్లనే గ్లాసీగా అంటే మెరిసేలాగా చేస్తుందండి. అట్లనే ఇంకా మెయిన్ వచ్చేసి ఈ విటమిన్ వల్ల మనకి సూర్యకిరణాల నుంచి యూవి కిరణాలు వస్తాయి చూడండి, వాటి నుంచి మన చర్మాన్ని కాపాడుతుంది అనమాట ఈ విటమిన్ అనేది. మనం ఈ ప్యాక్ ఎప్పుడు వేసుకుంటూ ఉంటే ఈ విటమిన్ అనేది మన స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యి మనకి యూవి కిరణాలు మన ఫేస్ మీద పడకుండా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. అలానే ఇందులో మనకి పొటాషియం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది ముఖ్యంగా చర్మం డీహైడ్రేట్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. ఈ ఎండలో ఎక్కువ చర్మం ఎక్స్పోజ్ అవ్వడం వల్ల స్కిన్ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఇందులో ఉన్న పొటాషియం హెల్ప్ చేస్తుంది అనమాట. దాని ద్వారా చర్మం ఎప్పుడు తేమగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. అలానే స్కిన్ కూడా టైట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా హెల్తీగా స్కిన్ అనేది ఉంటుంది. ఈ సమ్మర్లో మనం ఈ ప్యాక్ యూస్ చేయడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫేస్ అంతా అయితే అప్లై చేస్తానండి. ఒక 15 మినిట్స్ ఆగి వాష్ చేసుకుంటే సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా మొత్తం అంతా కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం చేతుల్ని తడి చేసుకుని ఒకసారి అయితే ఒక్క 2 నిమిషాలు అయితే మసాజ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే చర్మం మృదువుగా ఉంటుందండి. అదంతా డ్రై అయి ఉంటుంది కదా. ఇలా చర్మాన్ని స్మూత్గా మృదువుగా మసాజ్ చేసుకుంటూ ఉంటే ఆ ప్యాక్ అంతా కూడా వదిలిపోతుంది అనమాట. మనం రఫ్గా హ్యాండిల్ చేయకూడదు, స్మూత్గా అలా రఫ్ చేసుకుంటూ ఫేస్ మీద ఉన్న ప్యాక్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఫేస్ అయితే నీట్గా వాష్ చేసేస్తున్నాను. స్కిన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఫేస్ ప్యాక్ యూస్ చేసిన తర్వాత. ఈ వేసవికాలంలో 3 లేదా 4 సార్లు వారానికి ప్యాక్ వేసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఎన్నిసార్లు వేసుకుంటే స్కిన్ అంత హెల్తీగా అయితే ఉంటుందన్నమాట. ఫేస్ వాష్ చేసుకున్నాక ఏదో ఒక మాయిశ్చరైజర్ అయితే అప్లై చేయాలండి. ఇక్కడ నేను నివియా ఉంది, అదైతే ఫేస్కి అనేది అప్లై చేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత స్కిన్ అనేది అయితే చాలా బాగుందండి. ఇలా వారంలో 3 టైమ్స్ లేదా 4 టైమ్స్ కనుక యూస్ చేస్తే స్కిన్ అనేది చాలా హెల్తీగా గ్లోయీగా అయితే ఉంటుంది. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.